ఆవిడ పాపం పాలు దింపింది అంతేనండి, చుట్ట కుదురు మీద పెట్టింది. వెనక్కి తిరిగి కృష్ణ అంటూ వచ్చింది. ఇంకెక్కడ కృష్ణుడు? కుండ పగిలిపోయింది, మజ్జిగ వెన్న ఇవన్నీ చూసింది. ఓహో, అంటే వీళ్ళు చెప్పింది యథార్థమే, వీడు చాలా అల్లరి చేస్తున్నాడనమాట అనుకుంది ఆవిడ. అనుకుని ఎక్కడున్నాడు ఇప్పుడు గమనించాలి. ఇది ఒక ఆశ్చర్యకరమైన విషయం. కృష్ణుడు ఎక్కడుంటాడు? విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభు, అంతటా ఉంటాడు. అంతటా ఉన్న పరమాత్మని ఒక చోట పట్టుకోవాలనుకుంటోంది. అనుకుని ఎక్కడున్నాడు కృష్ణుడు అని వెతకాలనుకుంది. వికచకమలనయన వేరొక ఇంటిలో వెలయరోలు తిరుగవేసి ఎక్కి ఉట్టిలోని వెన్న నులుకుచునొక కోతి పాలు చేయుచున్న బాలుకనియే. ఓ రోలు తిరగేసి దాని మీదకెక్కి వెన్న ముద్దలు కోతులకి పెట్టేస్తున్నటువంటి చిన్ని కృష్ణుణ్ణి చూసింది. చూసి ఆవిడ అనుకుందిట వెంటనే, లేక లేక పుట్టిన పిల్లాడు కదా,